హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ట్రాక్టర్కి కంకర లోడింగ్ కిరాయి రావడం జరిగింది. ఇది మన రెగ్యులర్ వర్కే, మళ్ళీ అయితే చాలా రోజుల తర్వాత స్టార్ట్ అయింది. ఈ విధంగా జేసీబీ ట్రాక్టర్లోకి కంకరలని లోడింగ్ అయితే చేస్తుంది. లోడింగ్ చేసిన తర్వాత ఈ యొక్క కంకరని అన్లోడింగ్ స్పాట్కి ఈ విధంగా తీసుకొని రావడం జరిగింది. ఆ తర్వాత అన్లోడింగ్ అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా అన్లోడింగ్ స్పాట్ దగ్గర అన్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం.